నిజాంపేట్ శ్రీ చైతన్య కాలేజీలో ఇంటర్ విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. చైతన్య కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న జశ్వంత్ అర్ధరాత్రి గదిలో ఫ్యాన్ కురేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. కాలేజీ ఫీజు చెల్లించే స్తోమత మనకు లేదని సూసైడ్ లెటర్ రాసి ఆత్మహత్య చేసుకున్నాడు. జశ్వంత్ సూసైడ్తో కాలేజీ ముందు పలు విద్యార్థి సంఘాలు బైఠాయించాయి. చనిపోయిన విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశాయి.
నిజాంపేటలో ఉన్నటువంటి శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థి యశ్వంత్ గౌడ్ అనే విద్యార్థి సూసైడ్ చేసుకోవడం జరిగింది. మనం చూసుకున్నట్టయితే మేనేజ్మెంట్ విద్యార్థి 7:30కి చనిపోయాడని చెప్పి చెప్తున్నారు. కనీసం పోలీస్ కి ఇంటిమేషన్ ఇవ్వకుండా విద్యార్థి సూసైడ్ డెడ్ బాడీని తీసుకోవడం జరిగింది. పేరెంట్స్ కి కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు. మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? లక్షల లక్షల ఫీజులు తెచ్చుకొని కనీసం వార్డెన్ కూడా పెట్టలేకపోతే యాజమాన్యం మున్య ఒకటే లేకుండా ఒకటే. ఇక్కడ ఉన్నటువంటి డిఐఓ కిషన్ సార్ గారు ఏం చేస్తున్నారు? ఇది ఇప్పటికీ ఇది నాలుగో చావు. డిఐఓ గారు కాలేజీలను ఎందుకు విజిట్ చేస్తలేదు? రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క కార్పొరేట్ నారాయణ శ్రీ చైతన్య కాలేజీలకు కొమ్ము కాస్తుంది, కోట్లు కోట్లు డబ్బులు తీసుకుంటుంది కాబట్టి ఈ కార్పొరేట్ నారాయణ చైతన్యాలకు ఎంకరేజ్ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యాశాఖ మంత్రిని అటెండ్ చేసి.